శౌర్య మాత్రం ఆలోచించుకుంటూ నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. అదే సమయానికి రామలక్ష్మి, ఛాయ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ వెళ్తూ ఉండగా అంతలో శౌర్య మాత్రం రామలక్ష్మి మాట్లాడిన మాటలే గుర్తు చేసుకుని చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే ప్రిన్సిపల్ సార్ అన్న మాటలు అవన్నీ కూడా శౌర్య గుర్తు చేసుకొని సతమతమైపోతూ ఉంటాడు. ఇక అలా నడుచుకుంటూ వస్తూ ఉండగా అంతలో ఒక లారీ అటుగా వస్తూ ఉంటుంది. అప్పుడు రామలక్ష్మి శౌర్యని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. శౌర్య సార్ అని అనుకుంటూ అలా చూస్తూ ఉండగా శౌర్య మాత్రం ఏదో మైకంగా ఆలోచిస్తూ నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. వెనకాలే రాలి గుద్దడానికి సిద్ధంగా ఉంటుంది. రామలక్ష్మి చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళి శౌర్యని కాపాడుతుంది. వెంటనే పక్కకు తోయగానే శౌర్య క్రింద పడతాడు. అంతలో శౌర్య లేచి రామలక్ష్మిని చూసేసరికి, రామలక్ష్మి నువ్వా? నన్ను ఎందుకు కాపాడావు రామలక్ష్మి? నన్ను కాపాడకుండా ఉండాల్సింది. ఏంటి సార్ ఇది? ఎందుకు ఇదంతా చేస్తున్నారు? అయినా మీరు ఇలా అయిపోతారని మీకు ముందే తెలియదా సార్? మీ జీవితాన్ని ఇలా ఎందుకు చేసుకున్నారు సార్? మిమ్మల్ని ఎంత నమ్మాం సార్, మేమంతా కూడా కాలేజ్ అంతా కూడా మిమ్మల్ని గుండెల్లో పెట్టుకుంది సార్. కానీ మీరేం చేశారు? ఏంటి రామలక్ష్మి, ఏంటి నువ్వు కూడా అంటున్నావా? అను రామలక్ష్మి, అను, నువ్వు నన్ను అర్థం చేసుకుంది ఇంతే కదా రామలక్ష్మి. ఏంటి సార్ మీరు అంటుంది? ఏం మాట్లాడుతున్నారు? చేసిందంత చేసి నన్ను అర్థం చేసుకుంది ఇంతే కదా అంటే నేను ఎలా ఏం మాట్లాడాలి అని రామలక్ష్మి అంటూ ఉంటే, రామలక్ష్మి నేను ప్రశాంత్ గాడి కోసమే ఇదంతా చేశాను రామలక్ష్మి అని అనగానే ఒక్కసారిగా రామలక్ష్మి షాక్ అయిపోతుంది. ఏంటి సార్ మీరేం మాట్లాడుతున్నారు? ప్రశాంత్ గురించి మీరు ఏం చేశారు సార్? అవును రామలక్ష్మి, అసలు ఏం జరిగిందంటే అనే విధంగా అంటూ జరిగిందంతా కూడా రామలక్ష్మికి చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నేను ఎవరికి నా బాధను చెప్పుకోవాలో అర్థం కావట్లేదు. కానీ ఇప్పుడు నా గుండెలో ఉన్న భారం కాస్త పోయినట్టు అనిపిస్తుంది. అందుకే చెప్పేశాను రామలక్ష్మి, చెప్పేశాను. అంటే సార్ ఇదంతా మీరు చేయలేదా సార్? మరి ఎందుకు సార్? వద్దు రామలక్ష్మి, వద్దు. నువ్వు నన్ను అర్థం చేసుకోలేదు కదా రామలక్ష్మి. ఇక నా జీవితం ఇంతే రామలక్ష్మి, ఇక నా జీవితం మారదు, మారదు రామలక్ష్మి. లేదు సార్, మీ జీవితాన్ని నేను మార్చుతాను. మీ జీవితం ఇలా అర్ధాంతరంగా ముగియడానికి వీల్లేదు. వద్దు రామలక్ష్మి, ఏం నాన్నైతే నా పెళ్ళి ఆ ప్రశాంత్తో చేయదలుచుకున్నాడో ఇప్పుడే ఈ క్షణమే నేను జరిగిందంతా నాన్నకి చెప్పేస్తాను అని అంటూ రామలక్ష్మి కోపంగా వెళ్తూ ఉండగా అప్పుడు వెంటనే రామలక్ష్మి చేతిని తీసుకుని శౌర్య తలపై పెట్టుకోగానే, సార్ మీరు ఏం చేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా? వద్దు రామలక్ష్మి, ఈ నిజం నీకు కూడా చెప్పాలని అనుకోలేదు. కానీ నా మనసులో ఉన్న భారం దిగాలని నేను మీకు అలా చెప్పాను రామలక్ష్మి, చెప్పాను అనే విధంగా అంటూ బాధపడిపోతూ వెంటనే గుండెలకు హత్తుకుంటాడు. రామలక్ష్మి కూడా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం ఇదే సరైన సమయం, మనం వెంటనే ఇక్కడ నుండి వెళ్ళాలి, పద ఆద్య అని అంటూ వెంటనే ఆద్యను తీసుకుని శ్రీను పొలం దగ్గరికి బయలుదేరతాడు. మరోవైపు మాత్రం చారు కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అంతలో పద్మ వచ్చి, ఏమైందే ఇంత కోపంగా ఉన్నావేంటి, ఏం జరిగింది? ఏంటా, ఏం చేయమంటారు అత్తయ్య? అయినా ఆయన్ని ఎలాగైనా నా సొంతం చేసుకోవాలని చూసిన ప్రతిసారి చేజారుతూనే వస్తున్నాడు. నేను ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. అలా అని నేను చూస్తూ ఊరుకోలేను. రోజు రోజుకి ఆ ఆద్యపై ప్రేమ కలుగుతూనే ఉంది, కానీ నాపై ప్రేమ పూర్తిగా తొలగిపోతూనే ఉంది. మరి నువ్వు చేసే ఘనకార్యాలు అలా ఉన్నాయి. ఒక్కటైనా ఒక్కటంటే ఒక్కటైనా కరెక్ట్గా చేసావా? నువ్వు చేసావని చెప్పుకోవటానికి ఒక్కటైనా ఉందా? ఏంటి ఏమంటున్నారు అత్తయ్య? మీరే ఇలా అంటే ఇక ఆయన ఇంకెలా అనాలి? అవునే, వాడన్న దాంట్లో తప్పేముంది? నువ్వు ఏ రోజు వాడిని అర్థం చేసుకున్నావని మొత్తం అన్నీ కూడా చేతికి కూడా అందకుండా చేజారిచ్చేసావు కదా. అంటే ఏంటత్తయ్య ఏం మాట్లాడుతున్నారు మీరు? నేనే ఇదంతా చేశానని అంటున్నారా? అలా అనట్లేదే. వాడి మనసులో నీపై ప్రేమ కలగాలంటే వానికి నచ్చినవి చెయ్యమని నీకు ముందే చెప్పాను కదా. మీరు చెప్పినట్టుగానే చేస్తూ వచ్చాను, కానీ ఆద్యపై మాత్రమే మక్కువ చూపిస్తున్నాడు. అయితే నా దగ్గర ఒక మంచి ప్లాన్ ఉంది. ఏంటత్తయ్య అది అనే విధంగా అనగానే వెంటనే చెవి దగ్గర వెళ్ళి పద్మ చెప్తూ ఉంటుంది. అంటే అత్తయ్య దీంతో నా వశం అవుతాడంటావా? ఖచ్చితంగా అవుతాడే. దీన్నైనా కూడా సద్వినియోగం చేసుకుంటే మంచిది. ఇక ఆ తర్వాత నేనేం చేయలేను అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది పద్మ. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం పార్వతి అటుగా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఆద్య మొదలు పెడుతున్నాను. సరే శ్రీను. అయినా ఏంటి చారు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఆపుతావా? శోభనమా? అది కూడా నీతోనా? నీతో శోభనమేంటి? అయినా నీతో శోభనం చేసుకుంటానని ఎలా అనుకుంటున్నావు చారు? అసలు శోభనం కాదు, నువ్వే మంటలో ఆద్యను తోసావని నేను అనుకుంటున్నాను. అలాంటప్పుడు నేను నీతో శోభనం ఎలా చేసుకుంటాను? నువ్వే ఖచ్చితంగా ఆద్యను మంటల్లో తోసేశావు. ఏంటి బావా ఏం మాట్లాడుతున్నావు? అవును, నీపై నాకు అనుమానం ఉంది. ఆధారాలు లేకుండా నువ్వెలా నన్ను అనుమానిస్తావు బావా? నాకు అర్థం కావట్లేదు. నా అనుమానమే నా ఆధారం చారు. అవును, అసలు అమ్మ పవర్ ఆపితే మరి ఆద్యను మంటల్లో తోసిందెవరు చెప్పు చారు.
నేనేం కాదు, మా పిన్నే ఇదంతా చేసింది అని అనగానే ఆ మాటలన్నీ విన్న పార్వతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి మొత్తం నా మీద పెట్టేస్తుందా, ఉండు దీని పని చెప్తాను అని అంటూ కోపంగా వస్తూ ఉండగా అదే సమయానికి శ్రీను అంటే ఇదంతా పిన్ని చేసిందా, ఉండు పిన్ని అంతు చూస్తాను అని అంటూ కోపంగా శ్రీను అక్కడి నుండి వెళ్తూ ఉంటే అంతలో పార్వతి వచ్చి కోపంగా, అసలు ఏమనుకుంటున్నావే, ఇదంతా చేసింది నువ్వే, నువ్వే నువ్వే మంటల్లో నువ్వు తోసేశావు, కరెంట్ ఆఫ్ చెయ్యమంది నువ్వు, అలాంటిది నా పేరు చెప్తావా? అన్ని నువ్వు చేసి మమ్మల్ని అంటావానే, నా మీద నింద మోపుతావా? నీకెంత ధైర్యం ఉంటే నాపై మోపుతావో? ఏదో నీపై అనుమానం రాకుండా ఉండాలని ఏదో చిన్న సాయం చేస్తే నా మీద నెడతావా అని విధంగా అంటూ కోపంగా అలా చారు ఆద్య అనుకొని చారుని ఇలా అనగానే వెంటనే ఆద్యను చూసిన పార్వతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలానే షాకింగ్గా ఆద్యను చూస్తూ ఉండిపోతుంది. ఇప్పుడే ఈ విషయం పెద్దనాన్నకి చెప్తాను, అసలు నన్ను చంపాలనుకుంది చారునా అని అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఓరి దేవుడా, నేను ఇంత పని చేశానేంటి? అయ్యో చారు, నువ్వు ఇలా ఇరుక్కుంటావని అనుకోలేదే, అయిపోయింది అంతా అయిపోయింది, ఇక నీ చాప్టర్ క్లోజ్, అయ్యయ్యో అని పార్వతి కంగారు పడిపోతూ ఈ విషయం వెంటనే చారుకు చెప్పాలి అని అంటూ ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక ఆద్య మాత్రం ఇంటికి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. అసలు ఇన్నాళ్ళు కూడా ఇంట్లోనే ఉంటూ వెన్నుపోటు పొడవాలని చూసింది చారు. నీ అంతు చూస్తాను, నిన్ను వదిలిపెట్టను, ఇక నిన్ను క్షమించను అనే విధంగా అంటూ ఆద్య వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే మరోవైపు పార్వతి ఫోన్ చేస్తుంది చారుకు. ఏంటి ఈ పిన్ని ఇప్పుడు ఫోన్ చేస్తుంది, ఇందాకే కదా మాట్లాడాను అనే విధంగా అంటూ వెంటనే ఏంటి పిన్ని? చారు చారు ఆద్యకి నిజం తెలిసిపోయింది. ఏం నిజం, ఏం మాట్లాడుతున్నారు? అదే చారు. ఇక జరిగిందంతా కూడా పార్వతి చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అయినా ఏంటి పిన్ని, నేను అక్కడికి వస్తానని ఎలా అనుకున్నారు? ఇప్పుడు ఎలా పెద్దనాన్నకు కానీ విషయం తెలిస్తే నన్ను ఈ ఇంట్లో ఉంచడు, ఇప్పుడు ఏం చేయాలి? ఏమో చారు, నాకు మాత్రం ఏం తెలీదు, కంగారులో మొత్తం అంతా కక్కేశాను, ఇక నిన్ను మాత్రం ఆ భగవంతుడే కాపాడాలే అని అంటూ వెంటనే పార్వతి కాల్ని కట్ చేయగానే చారు మాత్రం కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక ఏం చేయాలో అర్థం కాక కంగారుగా అలా చూస్తూ ఉంటే అంతలో ఆద్య ఇంట్లోకి రాగానే చారు షాక్ అయిపోతుంది. పెద్దనాన్న పెద్దనాన్న అనే విధంగా పిలుస్తూ ఉంటే వెంటనే చారు పరిగెత్తుకుంటూ ఆద్య ఎదురుగా వచ్చి నిలబడగానే ఆద్య కోపంగా చారుని చూస్తూ ఉంటుంది. నన్ను ఎవరు చంపాలని చూశారో, నన్ను ఎవరు తోసేశారో అంతా తెలిసిపోయింది అని విధంగా అనగానే కంగారు పడిపోతూ చూస్తూ ఉంటుంది. ప్లీజ్ ఆద్య, పెద్దనాన్నను పిలువకు ప్లీజ్, నీ కాళ్ళు పట్టుకుంటాను. ఏంటి నా కాళ్ళు పట్టుకొని ప్రయోజనం లేదు, ఇది చేసే ముందు ఉండాలి. ఇక ఈ ఇంట్లో నీకు స్థానం ఉండదు చారు అని కోపంగా ఆద్య అనగానే చారు షాకింగ్గా చూస్తూ ఉంటుంది.